రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి కనీసం ఇరవై శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు.
కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్లో ఇరవై శాతం నిధులు కేటాయించాలి కేటాయించాలి విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలి కేటాయించాలి విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలి.
విద్యారంగానికి ఇరవై శాతం నిధులు, బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం నిధులు
విద్యారంగ సమస్యలు వెంటనే విద్యారంగ సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఈ సందర్భంగా టీపీటీఎఫ్, డీటీఎఫ్, పీవైఎల్, పీడీఎస్యు సంఘాల నాయకులు మాట్లాడుతూ కేజీ టు పీజీ ఉచిత విద్య ప్రకటించిన గత ప్రభుత్వం విద్యారంగానికి నిధులను గణనీయంగా తగ్గించి ప్రభుత్వ విద్యా విధ్వంసానికి కారణమయ్యిందన్నారు. గత పాలకుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ గత ఎన్నికల్లో పౌర సమాజం ఎలుగెత్తి చాటిందని, విద్యారంగానికి ప్రాధాన్యం ఇస్తామని గెలిచిన ఈ ప్రభుత్వమైనా రాబోయే బడ్జెట్లో కనీసం ఇరవై శాతం నిధులు విద్యారంగానికి కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
పదిహేను శాతం కేటాయించాలని అరగోపాల్ సార్ లాంటి వాళ్ళు అడిగినా కానీ ఈసారి ఖచ్చితంగా కేటాయిస్తానన్నారు. ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి అయినప్పటికి కూడా విద్యారంగాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో మొగిలిగిద్ద అనే స్కూలు నూట యాభై రెండు సంవత్సరాలు పూర్తయిందని వెళ్ళి అక్కడ మీటింగ్లో కూడా పాల్గొన్నారు. అదే స్కూల్లో దాదాపు ఇద్దరు ముఖ్యమంత్రులు అయినప్పటికి కూడా అక్కడ పోయి ఆ మీటింగ్ పెట్టి ఈసారి ఖచ్చితంగా పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని ఆ సభాముఖంగా హామీ ఇచ్చారు. కానీ రాబోయే బడ్జెట్లో మళ్ళీ ఇస్తారా లేదా అనేది కూడా ఉంది. కాబట్టి విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నాం. ఈ మేరకైనా ఈ ధర్నా ఫలితం మూలంగానైనా ప్రభుత్వం స్పందించి విద్యారంగానికి పది శా పదిహేను శాతం అంటే ఇరవై శాతం అని మనం డిమాండ్ చేస్తున్నాం. కనీసం ఇరవై వేల కోట్లైనా కేటాయిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనం సేవ్ ఎడ్యుకేషన్ డిమాండ్ చేస్తుంది. లేకపోతే చలో హైదరాబాదు అసెంబ్లీ చలో అసెంబ్లీ కార్యక్రమం కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగంలో బడ్జెట్ బడ్జెట్లో కనీసం పదిహేను నుండి ఇరవై శాతం కేటాయించాలని చెప్పేసి దశాబ్దాల కాలం నుండి పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో అతి తక్కువ బడ్జెట్ను కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత అందరూ కోరుకున్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి అధిక నిధులు కేటాయిస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతిపక్షంలో ఉండి విద్యారంగం గురించి కానీ ప్రజల గురించి కానీ సమస్యల గురించి కానీ గొంతెత్తి నినదించినప్పుడు ఖచ్చితంగా విద్యారంగానికి న్యాయం జరుగుతుందని చెప్పేసి భావించినటువంటి సందర్భంలో ఇవాళ బడ్జెట్కి ఇరవై శాతం కనీసం నిధులు కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థి సంఘాలు అన్నీ కూడా అభిప్రాయపడతా ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఆనాడు ప్రతిపక్షంలో ఉండి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగానైతే మాట్లాడారో ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పద్ధతిలో విద్యార్థులకి విద్యారంగ సమస్యలు పరిష్కరించే విధంగా మాట్లాడాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యారంగ సమస్యలకు ఇప్పటివరకు కేటాయించినటువంటి బడ్జెట్ మొత్తం కూడా నిర్వహణకు మాత్రమే సరిపోతా ఉన్నాయి. సమస్యలు పరిష్కరించే దిశ వైపు బడ్జెట్ లేదని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం. తక్షణమే ఇరవై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.